హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి నిన్న vijayawada దగ్గర ఎయిర్పోర్ట్, గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గరలో కేసరపల్లి దగ్గర విశ్వ హిందూ పరిషత్ సంఘ పరివార్లో భాగమైనటువంటి విశ్వ హిందూ పరిషత్ హైందవ శంఖారావాన్ని జరిపింది. అక్కడ జరిపిన క్రమంలో పీఠాధిపతులు, కొంతమంది సినిమా వ్యక్తులు, రాజకీయ ప్రముఖులు, కొంతమంది రిటైర్డ్ బ్యూరోక్రాట్స్ అందరూ అక్కడ you know ఆ సభకు హాజరై మాట్లాడిన విధానం, మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అది ట్వంటీ ఫస్ట్ సెంచరీకి కంప్లీట్గా టెక్నాలజికల్ డ్రివెన్ ఎరాలో ప్రపంచం మొత్తం ఆర్థికంగా టెక్నాలజీ పరంగా పోటీ పడుకుంటూ ముందుకెళ్తున్న తరుణంలో భారతదేశాన్ని కేవలం మతపరమైన అంశాల చుట్టూ, గుడి, మసీదు, చర్చిల చుట్టూ తిప్పి భారతదేశాన్ని ఒక ఆటవిక రాజ్యంగా తయారు చేయాలనేసి ఆర్ఎస్ఎస్, విహెచ్పి, are RSS సంబంధించినటువంటి వివిధ శాఖలన్నింటినీ కలిపి సంఘ పరివార్ అంటారు. ఈ సంఘ పరివార్ బీజేపీ క్లియర్గా పూనుకొనేసి ఒక బ్రాహ్మణ ఆధిపత్యంతో కూడుకున్న సమాజాన్ని తీసుకురావాలని అనుకుంటుందా అంటే ఎస్, ఖచ్చితంగా అవుననే చెప్పాలి ఇక్కడ. ఎందుకంటే టెంపుల్ని గవర్నమెంట్ కంట్రోల్ నుంచి, ఎండోమెంట్ యాక్ట్ నుంచి బయటికి తీసుకురావాలి. టెంపుల్ కంప్లీట్గా పీఠాధిపతులు, మఠాధిపతులు, అర్చకుల చేతుల్లో ఉండాలి. అంటే ఇది సెవెంత్ ఎయిత్ సెంచరీస్ నుంచి స్టార్ట్ అయిన ఈ ప్రక్రియ ఏదైతే ఉందో కంప్లీట్గా బ్రాహ్మణికల్ you know కంట్రోల్లోకి టెంపుల్స్ వచ్చేస్తే టెంపుల్ సెంట్రిక్గా రాజకీయాలు నడిపి బీజేపీ తన అనుకున్నటువంటి ఆర్ఎస్ఎస్ అండ్ సంఘ పరివార్ అనుకున్నటువంటి రాజకీయ లాభాలను చేకూర్చేదానికి అనువుగా ఉండాలంటే టెంపుల్ మీద కంట్రోల్ రావాలి. ఈ టెంపుల్ మీద కంట్రోల్ రావాలంటే ఖచ్చితంగా టెంపుల్ టెంపుల్ మొత్తాన్ని గవర్నమెంట్ పరిధి నుంచి పక్కకు తీసుకురావాలని ఒక క్లియర్ కట్ కుట్రతో అయితే వీళ్ళు మొదలు పెట్టేశారు. అండ్ అక్కడ మాట్లాడిన ప్రముఖుల్లో ప్రముఖులు అనాలో లేదో తెలియదు, రిటైర్డ్ బ్యూరోక్రాట్ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, ఆయన కాన్స్టిట్యూషన్ ఆఫ్ india ప్రకారం ఏర్పడిన సివిల్ సర్వీసెస్లో ఆల్ india సర్వెంట్ ఐఏఎస్గా పనిచేసిన అతను endowment act nineteen eighty seven or eighty eight ఉంది, ఆ ఎండోమెంట్ యాక్ట్ నుంచి టెంపుల్ని బయటకు తీసుకురావాలని చెప్తున్నారంటే అసలు ఈయన ఐఏఎస్ ఎట్లా అయ్యాడు అసలు? ఈ కుసంస్కారంతో ఉండి ఇన్ని సంవత్సరాలు గవర్నమెంట్లో ఉండి ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులతో జీతాలు మెక్కి ఇప్పుడు పెన్షన్ మెక్కుతా ఒక ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకెళ్తున్న ప్రక్రియ ఏదైతే ఉందో టెంపుల్ అడ్మినిస్ట్రేషన్, ఆ అడ్మినిస్ట్రేషన్ మొత్తాన్ని అడ్మిన్ నేను కాన్స్టిట్యూషనల్ మేనర్లో, డెమోక్రటిక్ మేనర్లో లేకుండా దాన్ని తీసుకొచ్చి ఈ పీఠాధిపతులు మఠాధిపతులు పెట్టి అసలు టెంపుల్ వ్యవస్థను ఏం చేయాలనుకుంటున్నారు వీళ్ళు? ఇంకోటి దేవాదాయ భూముల గురించి మాట్లాడతారు, టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ గురించి మాట్లాడతారు. అసలు పీఠాధిపతులకు ఏ రైట్ ఉంది? గవర్నమెంట్కి లేదని ముందు అసలు పీఠాధిపతులకి టెంపుల్ మీద ఏదైనా హక్కు ఉందా అసలు? వాళ్ళెవరు అసలు? ఇది ప్రజాస్వామ్య దేశం, రాజ్యాంగబద్ధంగా నడవాల్సిన వ్యవస్థలన్నింటినీ అది టెంపుల్ అవ్వచ్చు, మసీద్ అవ్వచ్చు, మా ప్రతి దానికి ఒక స్పెషల్ ప్రొటెక్షన్ ఉంది రాజ్యాంగం ప్రకారము. ఆ special protection, special special privileges fundamental రైట్స్లో ఉన్నవి. రిలీజియస్ ప్రొటెక్షన్ గురించి, రిలీ రిలీజియస్ ప్రమోషన్ అండ్ ప్రాపగేషన్ గురించి ఈ మొత్తం వ్యవస్థ మొత్తాన్ని తీసుకెళ్ళి పక్కకు జరిపేసేసి మఠాధిపతులు, పీఠాధిపతుల చేతుల్లో టెంపుల్స్ పెట్టి ఏం చేయాలనుకుంటున్నారు? అండ్ వీళ్ళు నిన్న మాట్లాడిన మాటల్లో కాంటెంపరరీ డెవలప్మెంట్స్ are contemporary, సమాజానికి ఇప్పుడు ఏది అవసరమో, ఫోర్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ నడుస్తూ ఉంది, artificial intelligence, machine learning, data centers, ఇలాంటి ఒక అద్భుతమైన you know fourth industrial revolution వైపుగా ప్రపంచం మొత్తం అడుగు పెడతా ఉంటే వీళ్ళు తీసుకొచ్చి సెవెంత్ ఎయిత్ సెంచరీ వాళ్ళు మిడీవల్ ఏరియా ఒక బార్బేరియన్ సొసైటీని భారతదేశాన్ని తయారు చేయాలని పూనుకున్నట్టు మాట్లాడారు వీళ్ళందరూ. వీళ్ళెవరు కూడా andhrapradesh లో మీటింగ్ పెట్టారు, andhrapradesh రాజధాని కట్టాలి, andhrapradesh ప్రజలకు మేలు జరగాలని మాట్లాడలేదు వీడు. andhrapradesh కి పోలవరం పూర్తవ్వాలా, పోలవరం పూర్తయితే వ్యవసాయం రైతాంగం బాగుపడాలని మాట్లాడలేదు వీరు. వీరు andhrapradesh కి రావాల్సిన స్పెషల్ కేటగిరీ వస్తే రాష్ట్రం బాగుపడుద్దని మాట్లాడలే వీళ్ళెవరు. రాష్ట్రానికి నిధులు సెంటర్ నుంచి ఎక్కువ వస్తే andhrapradesh you know అభివృద్ధి పరంగా ముందుకెళ్తుంది, విడిపోయి ఇబ్బందులు పడుతున్న రాష్ట్రానికి కేంద్రం చేయూతనివ్వాలని మాట్లాడలేదు. ఏ కాడికి temple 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 ఇదే మాట్లాడారు వీళ్ళు. అసలు ఎంత దుర్మార్గులు చూడండి వీళ్ళు. ఇప్పుడు రాష్ట్రానికి కావాల్సింది అభివృద్ధి, యువతకు కావాల్సింది ఉద్యోగాలు, ఉపాధి, మంచి ఫ్యూచర్, చిన్నపిల్లలకి మంచి ఎడ్యుకేషన్ కావాలి, సమాజం మొత్తానికి మంచి వైద్యం కావాలి. ఇలాంటి అంశాల మీద మాట్లాడకుండా ఈ దుర్మార్గులు ఒక గుడి చుట్టూ గుడి చుట్టూ అంటే సమాజం మొత్తాన్ని మళ్ళీ you know reverse డైరెక్షన్లో తీసుకెళ్లేదానికి ఒక కుట్రతో వీళ్ళు you know చేస్తున్న పన్నాగాలు. అండ్ అసలు టెంపుల్ అనేది ఏంటి? గుడిలో ఉండాల్సిన దేవుణ్ణి వీళ్ళు వీధిలో ఎందుకు పెడతారు తీసుకొచ్చి? బీజేపీ వాళ్ళు, విశ్వ you know ఈ సంఘ పరివారం వాళ్ళందరూ రాజకీయ స్వలాభాల కోసం గుళ్ళో గర్భగుడిలో ఉండాల్సిన దేవుణ్ణి దేవుడి మీద చర్చని తీసుకొచ్చి వీళ్ళు వీధుల్లో పెట్టే ప్రయత్నం చేసేసారు వీళ్ళు. గుడిలో గర్భగుడిలో ఉండాల్సిన దేవుణ్ణి వీధుల్లోకి ఎందుకు తీసుకొస్తారు వీళ్ళు? మతం అనేది completely a you know personal you know relation అది. ఆ పర్సనల్ రిలేషన్ని తీసుకొచ్చి మీరు సమాజంలో ఊరేగింపులు ఎందుకు చేస్తున్నారు అసలు? మిమ్మల్ని చూసి వేరే మతాలు, వేరే మతాలు చూసి మీరు ఏంటిది ఇది దేశాన్ని అసలు ఎటు తీసుకెళ్లాలని మీరు? బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, సంఘ పరివార్ వీళ్ళ వీళ్ళ ఎజెండా ఒకటే. మతం అనే ఒక you know sensitive sentimental ఇష్యూని ప్రజల్లోకి you know ప్రజల మైండ్లోకి చొప్పించేసి ఆ మతం అనే ఒక అంశాన్ని, ఒక సెన్సిటివ్ అంశాన్ని ఒక రాజకీయ అంశంగా మార్చేసి రాజకీయ పబ్బం గడుపుకునే దానికి బీజేపీ సంఘ పరివార్ చేస్తున్నటువంటి ఈ కుట్రల్ని సమాజం గ్రహించినంత వరకు వీళ్ళు బయటకు వచ్చి ఇలాంటి మీటింగ్లే పెడతారు. ఇలాంటి మీటింగ్లు పెట్టి వీళ్ళు మాట్లాడిన మాటలు రాష్ట్రానికి, దేశానికి ఉపయోగపడే ఒక్క మాట మాట్లాడలే వీడు.
అది హెల్త్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, వ్యవసాయం పరంగా, రైతాంగానికి సంబంధించో యువతకు సంబంధించి ఒక్క మాట మాట్లాడాల. ఏ కాడికి గుడి దేవుడు గుడి దేవుడు ఆచారం. అరే బాబు, ఎవరు ఆచారాలు వాళ్ళు పాటిస్తారు, మీరెవరు అసలు? సమాజం మీద మీకేమైనా గుత్తాధిపత్యం ఉందా? మీరెవరు అసలు? ఈ విశ్వ హిందూ పరిషత్ కానీ సంఘ పరివారం వాళ్ళు ఎవరు అసలు? వీళ్ళకి ఏ రైట్ ఉంది హిందూ సమాజం మీద? వీళ్ళెవరు అసలు? ఏ హిందువులందరూ నాయన మీరు వచ్చి మమ్మల్ని రక్షించండి ఎవరిని అడుగుతున్నారా మిమ్మల్ని? మీరు మీ రాజకీయ స్వలాభాల కోసం సమాజాల్లో విద్వేషాలు రెచ్చగొట్టి మీ పబ్బం గడుపుకోవడం కోసం, అరే ట్వంటీ ఫస్ట్ సెంచరీలో సమాజానికి ఏది అవసరమో దాని గురించి ఆలోచించకుండా మీరు మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలనే ఆలోచన ఏదైతే ఉందో ఇది సమాజానికి మీరు చాలా ద్రోహం చేస్తున్నారు, చాలా చాలా ద్రోహం చేస్తున్నారు మీరు. అరే మీకు ఏదన్నా జబ్బులు వస్తే మీరు హాస్పిటల్కి వెళ్తారా, మందిర్లో మీరు టెంపుల్లో కూర్చొని దేవుడి దగ్గర కూర్చొని నయం చేసుకుంటారా? కరోనా వచ్చినప్పుడు ఎక్కడున్నారు మీరందరూ? టెంపుల్స్ అందరినీ మూతపడినాయి కదా, చర్చిలు మూతపడినాయి కదా, మసీదులు మూతపడినాయి కదా. కరోనాని ఏ దేవుడు ఏ మతం కూడా రక్షించలేదే కరోనా నుంచి జనాల్ని. సమాజాన్ని మీకు కుదిరితే సన్మార్గంలో నడిపించండి, మతం ఎంతవరకు అవసరమో అంతవరకే you know మాట్లాడండి, సైంటిఫిక్ టెంపర్ని ప్రమోట్ చేయండి, ఎడ్యుకేషన్ని ప్రమోట్ చేయండి, హెల్త్ని ప్రమోట్ చేయండి, వ్యవసాయాన్ని ప్రమోట్ చేసే మాటలు మాట్లాడకుండా, సమాజాన్ని ఒక తాటిపైకి తీసుకొచ్చే మాటలు మాట్లాడకుండా, వాడు ఈ సమాజాన్ని అగౌరవపరిచాడు, వాడు ఈ సమాజాన్ని కించపరిచాడు, ఈడు ఆ సమాజాన్ని, ఏంటి మాటలు అసలు? మీరు ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో బతకాల్సిన మనుషులేనా మీరు అసలు? ఈ రకమైన సంకుచిత మైండ్ సెట్ పెట్టుకొని మీరు ఇంత నేరో మైండెడ్గా ఆలోచించి అసలు మీరు ఈ సమాజంలో బతికేదానికి అర్హత ఉందా మీకు అసలు? గర్భగుడిలో ఉండాల్సిన దేవుణ్ణి వీధిలో తీసుకొచ్చి మీ రాజకీయ స్వలాభాల కోసం మీ పబ్బం గడుపుకునేదానికి, మీ మఠాలు మీ పీఠాలు నడుపుకునేదానికి సమాజం మీదకి విషం కక్కుతారేంటి మీరు అసలు? అంటే andhrapradesh విడిపోయింది, మీరు andhrapradesh లో మీటింగ్ పెట్టారు, కేంద్రంలో ఉన్న మీ మీరు నడుపుతున్నటువంటి బీజేపీ కేంద్రంలో ఉంది, రాష్ట్రానికి ఏమైనా మేలు చేసే పనులు చేయమని చెప్పకుండా మీరు వెంకటేశ్వర స్వామి గుళ్ళు మాకు రావాలి, ఊళ్ళో ఉన్న చిన్నపాటి గుడి కూడా మాది, మీరెవరే అసలు? మీ ఆధీనంలో గుళ్ళు ఎందుకు ఉండాలి అసలు? ఉంటే ఉంటే ప్రభుత్వం ఆధీనంలో ఉంటాయి, మీరెవరు అసలు? సో andhrapradesh ప్రజలు కాదు, దేశ ప్రజలు అందరూ ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, ఈ సంఘ పరివారు, ఈ మఠాధిపతులు, పీఠాధిపతులు ఎవరైనా మతం, ఏ మతమైనా ఏ మతాన్ని ప్రమోట్ చేసేవాడన్నా వాడి స్వలాభం తప్ప, వాడి రాజకీయ లాభం తప్ప సమాజానికి దానివల్ల దమ్మిడి ఉపయోగం లేదు. ఇది మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో ఈ గుంపు బయటకు వచ్చి ఇలా ఊరే గుంపులు పెట్టదు. గర్భగుడిలో ఉండాల్సిన దేవుణ్ణి వీధిలోకి వచ్చి వీరంగం చేస్తున్నారు వీళ్ళు. అది తప్పు. అది ఏ మతమైనా కానివ్వండి, మీ మతపరమైన మీ స్వార్థం కోసం మతాల మధ్య జనాల మధ్య చిచ్చు పెట్టి పబ్బం గడుపుకోవాలనే ప్రయత్నం ఏదైతే మీరు చేస్తున్నారో చాలా దుర్మార్గమైన పని అది. Thank you.